ఆవు మూత్రంలో, ఆవు పేడలో ఉంటే అందులో ఉండే మినరల్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, ఎంతో మంచి చేసే విషయం ఉంది అందులోని. కానీ మనిషిలో ఏముందండి?
అంటే it's a పన్ అనుకోండి, that is bullshit, అంతకంటే ఏం లేదు.
మీరు అది కూడా నమ్మరా? నిజ- ఆవులో నా నమ్మకం తీసి పక్కన పెట్టండి.
మీరు నమ్ముతారా? మీరు మీరు బ్రేక్ఫాస్ట్కి ఏం తిన్నారు ఇవాళ?
నేను ఇడ్లీ తిన్నాను.
మరి మినరల్స్ ఉన్నది ఎందుకు తినలేదు?
కానీ చెప్తున్నారు కదా, ఎ- ఎన్నో ఏళ్ళ నుంచి చెప్తున్నారు, ఆ, సర్వవ్యాధి ఆ, సర్వవ్యాధి అపహరణం అంటే గోమూత్రంలోనే మీకు అన్ని వ్యాధులకి సంబంధించింది ఉంది అని చెప్తున్నారు.
This is what I want to do. దాంట్లో నిజంగా ఔషధ గుణాలు ఉన్నాయి అని అనుకుంటే స్పెషల్గా ఇప్పుడు రీసెర్చ్ ఎందుకు మొదలు పెడుతున్నారు అంటే తెలియదని అర్థం
ఉమ్. లేదు, ప్రజలకు ఇంకా తెలి- తెలియని విషయాలు చెప్పాలని కూడా అనుకోవచ్చు కదా.
అనుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే హాస్పిటల్స్ యాంటీబయాటిక్స్ తీసేసి పేడపోద్దాం, దెబ్బ తగిలితే బాగోతుందో లేదు చూద్దాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.